జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు AISF ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రెండేళ్లు పూర్తయినప్పటికీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో పాటు బీసీ హాస్టళ్లను ఇంకా ప్రారంభించకపోవడంపై కాంగ్రెస్ నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. AISF జిల్లా నాయకులు తత్కు ప్రవీణ్ అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, విద్యార్థుల భవిష్యత్తుతో రాజీ పడకూడదని డిమాండ్ చేశారు. తక్షణమే ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేసి బీసీ హాస్టల్ను ప్రారంభించాలని, విద్యాశాఖకు ప్రత్యేక మంత్రిని నియమించాలని కోరుతూ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ధర్నా చేశారు.
రంగ సమస్యలను వెంటనే
సార్ లేరు, సార్ లేరు, జాతరకి వెళ్ళిండు. కావాలంటే కనుక్కోండి మీరు. మీకు కావాలి అంటే ప్రెస్ మీట్.
రాష్ట్రంలో ఉన్న పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను మరియు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమైక్య AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు జయశంకర్ AISF జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ప్లకార్డులతో నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుండి మరి స్కాలర్షిప్లను ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయడంలో విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలో ఫీజులు కట్టాల్సిందే, లేకపోతే మీ సర్టిఫికెట్లు ఇవ్వని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తున్నారు. చాలామంది విద్యార్థులు ఈరోజు మధ్యలోనే వాళ్ళ వాళ్ళ యొక్క చదువును కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల రూపాయల కోట్ల బకాయి మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్న స్కాలర్షిప్లు ఉన్నాయి విడుదల చేయడంలో జాప్యం చేస్తున్నారు. ఒకవైపు ప్రైవేటు డిగ్రీ కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలో సమ్మె చేయడం జరుగుతుంది. నేటికి మూడు రోజులు అవుతుంది వాళ్ళు సమ్మె చేస్తూ, మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు ఒక ఖచ్చితమైనటువంటి హామీ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళు చేసేటువంటి సమ్మెకు AISF తరఫున పూర్తిగా మద్దతు తెలియజేస్తూ మరి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి AISF గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా.